ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? NANI's HEALTHY COOKING ఛానల్లో చిన్న వ్లాగ్ చేస్తున్నానండి. ఈరోజు మా ఇంటికైతే చుట్టాలు వచ్చారు. మరి చుట్టాలు వచ్చినప్పుడు చకచక వాళ్ళకి చేసి పెట్టాలి కదా. దూరం నుంచి వచ్చారు, ఆకలితో ఉన్నారు కాబట్టి అంత ప్రాసెస్ అయితే చూపించట్లేదు. కానీ బిర్యానీ, చికెన్ బిర్యాని అయితే చేస్తున్నాను. మూడు కప్పులు రైస్ తీసుకొని దాన్ని బాగా నానబెట్టుకొని అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ స్పైసెస్ అన్నీ వేసి వేగిన తర్వాత మూడు కప్పులు రైస్కి ఆరు కప్పుల వాటర్ అయితే పోసి బాగా మరగనిచ్చాను. మరగనిచ్చిన తర్వాత ఇటు చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. అది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత చికెన్ కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని శుభ్రంగా పిండి వాటర్ అనేది లేకుండా దాంట్లో వేసుకోవాలి. మరి అటు చికెను ఇటు రైస్ రెడీ అయిపోతుంది. మరి రెండు పొయ్యిల మీద రెండు వేసుకొని రెడీ చేస్తే తొందరగా అయిపోతుంది కదా. చికెన్ బిర్యాని అంటే లాంగ్ ప్రాసెస్గా ఆలోచించకుండా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా పెట్టుకుంటే మనకి ఎంత పని అయినా ఈజీగా ఉంటుంది. రెండు పొయ్యిల మీద రెండు ఈజీగా చేసేసి అయితే బాగా తెరిలిందండి. తెరిలిన ఎసురులో మనం కడిగి పెట్టుకున్న రైస్ అయితే దాంట్లో వేసేసుకున్నాము. తర్వాత చికెన్ వేసాం కదా, దాంట్లో నేను కల్లుప్పే వాడతాను. కల్లుప్పు ఇంకా పసుపు వేసి బాగా చికెన్కి పట్టేదాకా మగ్గనిచ్చి ఇటు ఎసురు తెరులుతుంది కదా, ఒకసారి అంతా కలయబెట్టుకొని దాన్ని ఉప్పు సరిపోయిందో లేదో ఆ ఎసురులో ఉప్పు అయితే చూసుకొని మూత అయితే పెట్టుకున్నాను. ఇది ఐదారు నిమిషాల్లో రైస్ అయితే కుక్ అయిపోతుంది. మనకి క్లియర్గా రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇటు చికెన్ కూడా వేసాం కదా, చికెన్ వేసాక ఇది పది నిమిషాల్లో మనకి చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయేలోపు మనం ఇటు ప్రిపేర్ చేసుకోవాల్సినవి ఉన్నాయి కదా, క్యారెట్, కీరదోసకాయ, ఉల్లిపాయ అన్నీ రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకొని నిమ్మకాయ ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. మరి ఇటైతే పెరుగు చట్నీ కూడా రెడీ చేశాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్, కొత్తిమీర కట్ చేసుకొని పెరుగు బాగా చిలికి దాన్ని ప్రిపేర్ అయితే చేసి పక్కన పెట్టాను. ఇంకెందుకు ఆలస్యం, మూత తీసి చూడగానే ఎంతో హాట్ హాట్గా మనకి చికెన్ బిర్యాని అయితే రెడీ అయిపోయింది. అబ్బా, చికెన్ బిర్యాని చూస్తే నోటెమ్మటి నీళ్ళు ఆగవండి. మరి మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ ముందు మనం టేస్ట్ చూసి తర్వాత చుట్టాలకు పెడదాం. మరి అలా టేస్ట్ ఎలా ఉందో మనం కూడా చెక్ చేసుకోవాలి కదా. మరి అందుకని వేడివేడిగా చికెన్ బిర్యాని క్యారెట్, ఉల్లిపాయ, నిమ్మకాయ, కీర దోసకాయ కాంబినేషన్తో అదిరిపోయే చికెన్ బిర్యాని అయితే రెడీ అయిపోయింది. అబ్బా, ఇంతకంటే స్వర్గం ఏమన్నా ఉంటుందా చెప్పండి. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్నీ తినాలి. దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోవాల్సిందే కదా. అందుకని వచ్చేటప్పుడు మనం ఏం తీసుకురాము, పోయేటప్పుడు ఏమి తీసుకుపోము. ఒట్టి మన మీద ఒంటి మీద బంగారం కానీ ఏదైనా మన వెంట రావు కదా. అందుకని మనం అందుబాటులో ఉన్నప్పుడే శుభ్రంగా మనకి ఏదైతే అరుగుతుందో, ఇప్పుడు అరాయించే శక్తి కూడా చాలా మందికి లేదండి. మనకి ఏదైతే బాగా నోటికి అనిపిస్తుందో అది చేసుకొని తిని తృప్తిగా ఉందాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి దాని కాంబినేషన్ మజా అయితే తెప్పించాము. అందరికీ గ్లాసులు పోసి రెడీ చేసి చికెన్ బిర్యాని అయితే వడ్డించి నేనైతే వ్లాగ్ చేశాను. Thank you for watching.